నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. విజయ శారీస్కి వచ్చానండి. ఇది పూర్తిగా నా పర్సనల్ షాపింగ్. నేను ఇంట్లో మనవరాలు వచ్చింది, మీ అందరికీ చెప్పాను. అమెరికా నుంచి వచ్చారు అబ్బాయి, కోడలు, మనవరాలు. చిన్న ఫంక్షన్ పెట్టుకున్నామండి. అంటే పూజల కార్యక్రమాలు, గెట్ టుగెదర్ లాగా మా తోటి కోడళ్ళు, అంటే మేము పెద్ద ఫ్యామిలీ, సో అందరినీ పిలిచి ఒక చిన్నగా దావత్ అనుకోండి, సరదాగా అలా భోజనాలు అలా అందరం కలిసేలాగా ఒక ప్లాన్ చేసుకున్నాము. అయితే గిఫ్టింగ్ పర్పస్, అలాగే నేను కూడా వ్రతం చేసుకున్నప్పుడు కట్టుకునే శారీస్ వాటన్నిటి గురించి కూడా షాపింగ్ స్టార్ట్ చేశాను. ఎక్కడెక్కడ ఏ షాపింగ్ చేస్తున్నానో అవన్నీ కూడా మీకు వీడియో అందించాలి అని అనుకున్నాను. మరి మీ చేత కొనిపించేయడం కాదు కదండి, నేను కొన్నవి కూడా మీకు చూపించాలి కదా. సో నేనేంటంటే విజయ్ గారి దగ్గరికి వచ్చిన కారణము బ్లౌజ్ పీసెస్కి వచ్చాను, అలాగే నేను శారీస్ కోసం కూడా వచ్చాను. సో అవి నేను ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి, సరదాగా నా సంతోషాన్ని మీతో పంచుకుంటాను. హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
హాయ్ అండి.
మీ వీడియోలన్నీ వేరు, నా వీడియో వేరు.
బాగున్నామండి. అవునండి.
నేను మీతో ఫోన్లో కూడా చెప్పాను మా ఫంక్షన్కి బ్లౌజులు కావాలని.
అవును. అవును మేడం. అవును.
నేను ఎందుకు బ్లౌజులు అనుకున్నానంటే మేడం, మామూలుగా ఏంటంటే మనం మామూలుగా బ్లౌజులు పెడుతూ ఉంటాం, లేదంటే ఒక చీరలు ఏవో వెయ్యి రూపాయలు పెడుతాం. దానికంటే కూడా చక్కగా ఈ బ్లౌజ్ అయితే గిఫ్టింగ్ పర్పస్గా బాగుంటుంది.
అవును. అవును.
నేను అందరికీ కూడా ఎప్పుడు మీ వీడియో చేసినా కూడా చెప్తూ ఉంటాను.
అవును. చెప్తుంటారు. అవును.
నేను కూడా అదే ఆలోచనతోటి బ్లౌజులు తీసుకోవడం అండి. ఎందుకంటే బ్లౌజులు కూడా చాలా బాగున్నాయి, వాళ్ళు వేసుకున్నా కూడా సరదాగా బాగుంటుంది, వాళ్ళకు కూడా మనం మంచి ఇంట్రెస్ట్గా ఇచ్చినట్టు అవుతుంది. మేము కూడా చాలా పెద్ద ఫ్యామిలీ అండి, ఆరుగురు తోటికోడళ్ళు, ఒక ఆడబ ఇద్దరు ఆడపడుచులు కానీ ఒక పెద్ద లేరు, ఒక ఆడపడుచు, నాకు ఇద్దరు అన్నదమ్ములు, మరి ఇద్దరు ఇయ్యాలారు, ఇంతమంది వస్తున్నారు కదా.
అవునండి. ఆ! ఆహా! అండి. అవునండి.
ఆడవాళ్ళందరికీ కూడా బ్లౌజులు అలా ప్లాన్ చేసుకున్నాను.
పెట్టారు. ఓకే.
నాకు మీరు బ్లౌజులు ఒక థౌజండ్ బిలోలో బ్లౌజులు చూద్దామండి ఒకసారి.
ఓకే అండి.
ఇది ఒక వెరైటీ బాగున్నాయి.
ఇదండి.
ఇది అంటే పెద్దవాళ్లే కాబట్టి మనం ఇలా వెళ్తేనే బాగుంటుంది ఏమోలండి.
బావుంటుంది.
కొన్ని ఇందులో సెలెక్ట్ చేసుకుంటాను. మీరు కూడా ఏదైనా మీకు ఫంక్షన్ ఉన్నా కూడా మీరు చక్కగా ఇట్లా మీ డిజైన్, పిల్లలకేమో మనం ఇంకా కొంచెం ఏదైనా స్పెషల్గా ఇట్లాంటి డిజైన్స్ లాంటివి మనం ప్లాన్ చేసుకోవచ్చు. పెద్దవారికి అయితే ఇట్లా కొంచెం ఏజ్ వాళ్ళకి ఇలా బాగుంటుంది.
ఇలా బావుంటుంది. బావుంటుంది.
అయితే ఒక పని చేద్దామండి, ఒక ఆరుగురు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఇలా వెళ్దాం, ఇటువంటి మంచి ఫ్యాన్సీ మోడల్స్ ఇలాంటి డిజైన్స్కి వెళ్దాము.
ఓకే. ఓకే.
ఇవన్నీ తీయించేసానండి, సర్దుతున్నాను మొత్తం అన్ని చూస్తున్నాను. సో ఇందులో నాకేంటంటే ఒక ఫిఫ్టీన్ దాకా అవసరం అవుతాయి.
ఓకే అండి.
సో ఇలా డిజైన్స్ అండి నచ్చినవి, మీకు కూడా ఎవరికైనా కావాలన్నా కూడా నేను ఇలా చూపిస్తూ ఉంటాను. మీరు నచ్చింది ఏదైనా ఉన్నా కూడా మీరు పెట్టుకోండి. నేను తీసుకున్నవైతే ఇవి.
అన్ని డిజైన్స్ అన్ని డిజైన్స్ కవర్ అయినాయండి.
అచ్చా, అది ఇందులో చూసుకుని నేను దీన్ని బట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి ఇవన్నీ. మనకి థౌజండ్ బిలోలో అంటే ఒక సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
సిక్స్ హండ్రెడ్.
సో మీకు ఎలా కావాలంటే అలా మీరు తీసుకోవచ్చు. నేను కూడా అదే ప్లాన్ చేస్తున్నాను. ఇదైతే చాలా బాగుందండి. ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఓకే అండి.
ఇందులో ఒక అర డజను, అంటే అందరికి ఒకటే యూనిఫామ్ లాగా కాకుండా కొంచెం మనం మార్చచ్చు.
ఓకే. కాకుండా
ఇది మరీ సింపుల్ అయిపోతుంది.
కలర్స్ కూడా చక్కగా వాళ్ళు నచ్చింది తీసేసుకోమంటే అయిపోతుంది చీరలకి. మీరు కూడా ఏదైనా శుభకార్యం ఉన్నప్పుడు మీరు ఇది ఒక మోడల్ బాగుంది. నెక్స్ట్ మీరు చక్కగా ఇట్లా ప్లాన్ చేసుకోవచ్చండి. ఇది కూడా బాగుంది, ఆల్ ఓవర్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది.
ఇందులో కలర్స్
రెడ్ ఇది ఒకటి బాగుంది. గ్రీన్ వేసాం కదా, రెడ్. నెక్స్ట్ ఇందులో కలర్స్ బ్లూ. మీకు ఎవరికైనా కావాలన్నా కూడా మీరు చక్కగా ఇలా ప్లాన్ చేసుకోవచ్చండి. విజయ శారీస్లో ఇవి మాత్రమేనే కాదు, శారీస్ కూడా నేను ప్లాన్ చేశాను కొంచెం కొత్త వెరైటీస్. ఇది కూడా బాగుంది మేడం కదా ఫ్యాబ్రిక్.
చిన్న బూట,
ఇది చాలామంది మనకి ఫ్యాబ్రిక్ అడుగుతున్నారు, ఏమని చెప్పాలి కమెంట్లు అడుగుతున్నారు.
cotton raw silk, cotton raw silk, cotton raw silk, raw silk
Cotton tussar అనాలా? Okay, cotton raw silk మెత్తగా ఎంత బాగుంటుందో ఫ్యాబ్రిక్ కదా, చాలా బాగుంటుంది. చాలామంది నాకు కమెంట్లు అడుగుతూ ఉంటారంటే నేను ఎప్పటికప్పుడు మేడంని అడుగుతూ ఉంటాను, ఎందుకంటే నాకు నచ్చేస్తే ఇంక మిగతా వివరాలు అడగను. కానీ చాలా సాఫ్ట్గా చాలా హాయిగా ఉంటుందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
soft.
ఈ డిజైన్ తీసుకుంటాను, ఇది ఒకటి బాగుంది, ఇది ఇవ్వండి, ఇది ఒకటి బాగుంది. ఇది హ్యాండ్స్కి వస్తుంది, ఇది వైట్ తీసుకోను కానీ ఇందులో కలర్స్కి వెళ్తాను. ఇలా నేను కొన్ని ఒక ట్వంటీ బ్లౌజెస్ అవసరం అవుతాయి మేడం, ఒక ట్వంటీ తీసుకుంటాను.
Okay madam.
పిల్లలకు కావాలంటే కొంచెం ఇలా డిజైన్ ప్లాన్ చేసుకోవచ్చు. ఇటువంటి డిజైన్స్ ఏమైనా ఒక నాలుగైదు డిజైన్స్ ఏమైనా చూపించండి, ఇట్లా ఇందులో సెలెక్ట్ చేసుకుంటాను. అంటే కొంచెం యంగ్ generation ఇదంటారా, ఈ పింక్, ఈ పింక్ చాలా బాగుంది, ఇది చూపిద్దాం, ఇది బాగుంది.
Pink, పింక్ అండి. ఇది చాలా బాగుంది. పిల్లల కోసం అన్నారు కదా, ఇది చాలా బాగుంటుంది పిల్లలకి. ఏ ఫ్యాన్సీ శారీ మీదకైనా కూడా చాలా బాగుంటుంది, వేసుకోవచ్చు, బాగుంటుంది,
వాళ్ళు వేసుకోవడానికి చాలా బాగుంటుంది కదా. అయితే ఇదే మనం ఒక అర డజన్ కలర్స్ తీసేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
మీరు ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. అంటే ఏజ్ల వారీగా మీరు ప్లాన్ చేసుకుని చక్కగా అట్లా తీసుకుని మనం బ్యాగ్స్, పసుపు కుంకుమ ఈ బ్లౌజ్ ఇస్తే తీసుకున్న ముత్తైదువులు కూడా చక్కగా ఎంతో సంతోషపడతారు. నా ఇంటి శుభకార్యానికి నేను తీసుకుంటున్న బ్లౌజులు అండి ఇవి కూడా నాకు ఒక టెన్ వరకు అవసరం అవుతాయి. ఇందులో కలర్స్ అన్ని కలర్స్ పెట్టేయండి, ఒక బ్లాక్ వైట్ తప్ప మిగతా కలర్స్.
ఓకే ఓకే,
నెక్స్ట్ మరి శారీస్ కూడా చూపించాలి కదా, వీడియోని మీరు స్కిప్ చేయకండి. బ్లౌజులు అయితే మంచి ఐడియా అండి, మీరు కూడా అలా ప్లాన్ చేసుకోవచ్చు. మీకు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా మీరు వీడియో కాల్లో అడిగితే వాళ్ళు చూపించేస్తారు, మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అంటే పెట్టేది ఏదైనా రిటర్న్ గిఫ్ట్ అనేది నా ఆలోచన ఏంటంటే, అంటే పెళ్ళిళ్ళనే కాదు, చిన్న ఫంక్షన్ అయినా లేకపోతే ఇంట్లో కూడా మనం ఒక పది పెట్టుకోవచ్చు.
మంచిగా. అవును
మనం మా అమ్మాయికి అలాగే పంపించారంటే ఒక పది, ఎవరైనా వచ్చినా కూడా పెట్టుకోవడం. ఇప్పుడు మా కోడలకి తనకు కూడా ఒక ఇరవై ఇచ్చి పంపిస్తాను. అంటే ఇంటికి వచ్చిన వాళ్ళకి ఒకటి పెడుతూ ఉంటే బాగుంటుంది. అలాగా మనం కూడా ఇంట్లో ఒక పది పెట్టుకుని, అంటే మన బడ్జెట్ నుంచి ఉన్నాయి, మూడు వందల యాభై నుంచి ఉన్నాయి. మరీ ఏదో యాభై రూపాయలు అరవై రూపాయలు బ్లౌజ్ పీసులు పెట్టకండి ప్లీజ్, దాని బదులు పండు పెట్టేస్తే సరిపోతుంది, అంతే కదండి.
అవును అవునండి.
ముత్తైదు అంటే సాక్షాత్తు లక్ష్మితో సమానం అండి. లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినట్టు ఊరికే రారుట, మన ఇంటికి వచ్చిన వారందరూ కూడా భగవంతుడు అమ్మవారు పంపిస్తూ వచ్చినట్టుగా చెప్తూ ఉంటారు. అందుచేత అట్లా పెట్టుకుంటే సరదాగా ఇవ్వచ్చు. సరే, ఇంకా విషయం పక్కన పెడితే, అంటే మంచి విషయం కాబట్టి చెప్పాను, తప్పుగా అనుకోవద్దు. నెక్స్ట్ నాకు శారీస్ మేడం దగ్గర ఏంటంటే, నేను లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు, ఇప్పుడే వీడియో చేసాంలేండి, అది అప్లోడ్ చేసేసాను. కలర్స్ నచ్చాయి నాకు, ఒకసారి కలర్స్ చూపిస్తే మీరు.
బెన్నీ క్రేప్లో గ్రీన్
ఇది మనకి sixty grams.
Sixty grams.
Sixty గ్రామ్స్లో మీరు డిజైన్ చేశారు.
అవునండి,
కానీ నిజంగా చిలకపచ్చ ఎంత బాగుందండి. దీనికి మీరు చేసిన ఈ వర్క్ హైలైట్ అవుతుంది, చాలా బాగుంది.
అవును,
ఇందులో కలర్స్కి వెళ్దాం ఒకసారి. నేను తీసుకునే శారీ కూడా మీకు చూపిస్తాను. మీలోగా మీకు కావాలనుకునేవారు మీరు కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఫంక్షన్ కాబట్టి నలుపు తీయలేను, కానీ నలుపు అయితే మామూలుగా లేదండి, మాటలు అసలు వర్ణించలేము, అంత బాగుంది. ఇవన్నీ కూడా ఇక్కడే మేడం దగ్గరే డిజైన్ చేసినవి. నేనేంటంటే నా అంటే మా అన్న మా అన్నదమ్ములు పెట్టే చీర ఒకటి తీసుకోవాలి, సో అందుకోసమని ఇందులోకి వెళ్దామని అనుకుంటున్నా. ఇంకా మిగిలిన కలర్స్ కూడా పెట్టేయండి. నాకైతే ఈ కలర్ బాగా నచ్చింది, బ్లూ చాలా బాగుంది. ఇది ఎలా ఉందండి, బాగుందా?
చాలా బాగుందండి, చాలా బాగుంది.
గ్రీన్ వచ్చి కదా, అంటే ఈ ఫ్లోరల్ అది కూడా చాలా బాగుంది, కలర్ చాలా బాగా నచ్చింది.
మంచి గ్రీన్ బ్లూ. అవును,
ఇంకా మిగిలిన కలర్స్ కూడా ఒకసారి చూద్దాం.
పింక్
పింక్ కూడా బాగుంది. నెక్స్ట్ ఈ వైన్ కలర్ కూడా చాలా బాగుంది. ఇవి ఎవరైనా బల్క్గా ఆర్డర్ అడిగినా కూడా మీరు ఎక్కువ ఇస్తారా?
సీక్వెన్ చేసేస్తాను చేసేస్తాను.
ఓకే. ఇప్పుడు ఇవి కొత్తగా వచ్చిన డిజైన్ అండి, మేడం డిజైన్ చేస్తుంది. నేను తీసుకున్న చీర నేను కట్టుకున్నాక కూడా మీకు ఒక మంచి రీల్ చూపిస్తాను. నా సొంత షాపింగ్ కదా మరి. బాగుందా చీర? మీకు కూడా ఎలా అనిపించిందో కమెంట్ రూపంలో చెప్పండి. నెక్స్ట్ మరొకసారి ఇది మీరు షూటింగ్లో చూపించినప్పుడు నాకు చాలా బాగా నచ్చింది.
కంచి కూర. అవునండి,
ఎందుకంటే మంచి బడ్జెట్లో ఉంది, కంచి కోరా చక్క కంచి బోర్డర్, ట్రెడిషనల్ లుక్ ఉంది.
అవును, బార్డర్
ఎంత బాగా నచ్చిందో నాకు. ప్లస్ దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇది కూడా ఒకసారి కలర్స్. ఈ రాయల్ బ్లూ ఇప్పుడు మళ్ళీ మనకు ఫ్యాషన్ అవుతుందండి. ప్లస్ ధర కూడా మంచి అను ఇవి ధర అయితే నైన్ థౌజండ్ నైన్ ఫైవ్ ఉంటాయి.
అంతే.
ఇది ఎంత అన్నారు?
Seven five
Seven five. So మీ ఇష్టం అండి, ఒకవేళ ఎవరికైనా కావాలన్నా తీసుకోవచ్చు. ఇది నా నా సొంతానికి తీసుకుంటున్నది. ఒకసారి కలర్స్.
blue,
అది
pink and green
pink, ఇది బాగున్నట్టుంది, ఎందుకంటే ఇది కొంచెం మెజంతా పింక్లా వచ్చింది. గ్రీన్ ఫంక్షన్ కాబట్టి మంచిగా రెడీ అయినా కూడా బాగుంటుంది.
బాగుంది.
ప్లస్ ఇది ఏంటంటే కొంచెం కొట్టొచ్చిన కలర్, అన్ని సందర్భాల్లోనూ కట్టలేం. రేపు షూటింగ్ అది వెళ్ళాక నాలుగు రాయల్ బ్లూ కూడా నాకు బాగుంటుంది. డిసైడ్ కాలేకపోతున్నాను మేడం, దేనికి వెళ్ళమంటారు?
<laughs> పింక్ కలర్.
పింక్కి వెళ్ళమంటారా? మేడం సలహాకి వెళ్ళిపోతున్నా. పింక్ బాగుంది. మీకు కూడా కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. నేను తీసుకున్న శారీస్ ఈ రెండు. మా ఇంట్లో ఫంక్షన్కి నేను చేసిన షాపింగ్ విజయ శారీస్లో ఈ రెండు శారీస్ తీసుకున్నాను. అలాగే బ్లౌజులు కూడా నేను నా కారణం చెప్పాను కదండి, మీకు కూడా అలాంటి ఐడియా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much madam.
Thank you అండి. Thank you, thank you.
Thank you అండి.